హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel Bhaskar a to Z vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకైతే మన ఫ్రెండ్ అయితే కాల్ చేసి మన చుట్టాల విలేజ్లో అయితే ఒక ఆవుకైతే కాల్ అయితే విరగడం జరిగిందని చెప్పేసి అయితే మనకైతే కాల్ వచ్చింది. సో మనమైతే మనకైతే తెలీదు, మరి మా ఫ్రెండ్కి అయితే కాల్ చేస్తా అని చెప్పేసి అయితే మా ఫ్రెండ్కి అయితే అడగడం జరిగింది. సో మా ఫ్రెండ్ అయితే ఇప్పుడు మా ఉన్న విలేజ్లో అయితే సర్పంచ్గా చేస్తున్నాడు. సో అయితే ఆయనకైతే అడిగితే మనకైతే తెలిసింది ఉందని చెప్పేసి కొండలవాడు అని చెప్పేసి ఇక్కడ చెప్తే అక్కడికైతే కాల్ చేసి అడగడం వల్ల సో ఉంది అని చెప్పేసి అంటే సో ఆ కాలు విరిగిన ఆవునైతే తీసుకొని వచ్చి అయితే ఇక్కడ చేర్పించడం జరిగింది. చూడండి, ఇక్కడైతే చిన్న ఆవులు అయితే ఎన్ని కనిపి చూడండి. సో మనమైతే ఈరోజు అయితే ఈ ఆవును తీసుకుని అయితే సో ఇక్కడ చూడండి, ఇగో మరాఠీలో అయితే ఇక్కడ ఉంది. మనకైతే ఎంత మరాఠీ కూడా అయితే లాంగ్వేజ్ అయితే రాదు. సో ఈ ఆశ్రమానికి అయితే చూడండి, ఇగో కాలు విరిగిన ఆవునైతే తీసుకురావడం అయితే జరిగింది చూడండి ఇగో. సో ఈ ఆవు అయితే కొంచెం కాలు చాలా ఇబ్బంది అయితే పడుతుంది. సో వాళ్ళైతే ఇంటి వాళ్ళైతే ఇక మనతో అయితే దీన్ని చూసుకోవడం కాదని చెప్పేసి అంటే సో మనకైతే కాల్ చేయడం వల్ల మనమైతే ఫ్రెండ్ కాల్ చేస్తే ఇక్కడ అడ్రస్ అయితే ఇవ్వడం వల్ల మనమైతే ఇక్కడ గోశాలలో తెచ్చి అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు కూడా ఎక్కడైనా ఇట్లాంటి ఆవులైతే చూస్తే సో మీరైతే కొంచెం తీసుకెళ్ళకున్నా కానీ సో మీకు తెలిసిన గోశాల ఎక్కడైనా ఉంటే సో అక్కడ వాళ్ళకైతే కొంచెం కాంప్లీట్ అయితే ఇవ్వండి. సో ఇన్ని రోజులు మనకైతే అమ్మలా చూసుకున్న ఆవునైతే కొంచెం ఇట్లా వదిలిపెట్టడం మంచిగా కొంచెం ఎట్లా అనిపించి వాళ్ళైతే సరే గోశాలకైతే ఇద్దామని చెప్పేసి చెప్పడం వల్ల మనమైతే ఇక్కడ గోశాలలో అయితే ఇవ్వడానికి అయితే వచ్చాము. సో ఈరోజు అయితే మనమైతే దీన్ని అయితే ఒక ఇంటికి చేర్పించాము. సో ఫుల్ ఇబ్బంది పడుతుంది, కాలు మొత్తానికి ఇరిగిపోయింది. సో నడవలేకుండా ఉంది. సో మీకు కూడా ఎక్కడైనా కనిపిస్తే మాత్రం మీరైతే తప్పక ఇట్లా ఎక్కడైనా తెలిసిన గోశాలలో మాత్రం అయితే పంపించండి. సో వీడియోని అయితే లైక్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లనే షేర్ కూడా చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని గోశాలలో అయితే విడిచిపెట్టాం. సో అంతా బాగానే ఉంది, కాకపోతే కాలు ఇరగడం వల్ల కొంచెం మేత అయితే కొంచెం తక్కువ మేయడం వల్ల సో ఇట్లయితే అయిపోయింది. సో మన వీడియో నచ్చితే మాత్రం తప్పక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే వీడియోని షేర్ కూడా చేయండి. సో మనం చేసిన పని అయితే ఎట్లా అనిపించిందో కామెంట్లో అయితే తప్పక చెప్పండి.